Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. నేను I'm very clear on this. అది చేస్తే పాముకు పాలు పోసినట్టే. నేను తెప్పించుకుంటున్నా, నేను అది కూడా చెప్పేస్తున్నా ఇక్కడ. రెండోది, ఇక్కడ రెండో విషయం కూడా చెప్తున్నా మీ అందరికీ, మీలో ఒక్కొక్కరు ఒక్కొక్క పక్కన లాగకూడదు. నేను అది కూడా చెప్పేస్తున్నా. ఒక నాయకుడు ఈయన ఇష్ట ప్రకారం లాగడం, నాకు చెప్పడం, ఈడోటి చేయడం, అవి చేస్తే మాత్రం పార్టీ బలహీనపడుతుంది. ఒక లీడర్ లీడర్షిప్ కింద పనిచేస్తాం. ఆ లీడర్ బాధ్యత అందరికీ న్యాయం చేసే బాధ్యత, ఆయనతో ఉండే వాళ్ళకి న్యాయం చేయడం కాదు. ఆయన మీద కూడా నేను సాటిస్ఫాక్షన్ లెవెల్ తెప్పిస్తా ఎప్పటికప్పుడు. ఫోల్డర్ నేను ఆయన మీద కూడా ఇన్ఫర్మేషన్ తెప్పిస్తాను. తెప్పించి ఎప్పటికప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు నేను మండల పార్టీ ప్రెసిడెంట్ రేటింగ్ ఇచ్చాం, క్లస్టర్ ఇన్ఛార్జెస్ రేటింగ్ ఇచ్చాం, యూనిట్ ఇన్ఛార్జెస్కి రేటింగ్ ఇచ్చాం, బూత్ ఇన్ఛార్జెస్ కూడా రేటింగ్ ఇచ్చాం. అందులో ఏబీసీ పెట్టాం. దీనికి 45% మొన్న బూతుల్లో ఎన్ని ఓట్లు పడ్డాయో దానికి వెయిటేజ్ ఇచ్చాం. అల్టిమేట్గా ఓటు సంపాదించేవాడు విజేత, మాటలు చెప్పేవాడు కాదు. మీరు ఎన్ని ఓట్లు సంపాదిస్తున్నారు అనేదానికి టెస్ట్ ఓన్లీ ఎలక్షన్. మామూలు అప్పుడు మీరు అందరూ నా దగ్గర తిరుగుతూ ఉంటారు, సార్ మీరు గొప్పోళ్ళు, వీరుడు, సూర్యుడు, లేకుంటే అన్నీ మీ వల్ల అయిపోతాయని. దానివల్ల వచ్చేది ఏముండదు నాకు. మీ పంచాయతీని మీరు బాగా చూసుకుంటే, మిమ్మల్ని నేను గౌరవిస్తే, శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, తద్వారా మీ గౌరవం పెరుగుతుంది. అదే నేను ఆశిస్తున్నా.
ఏ కార్యకర్త కానీ ఏ నాయకుడు కానీ టెంపరీగా చూడొద్దండి. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ 5 ఏళ్ళు చూడొద్దండి, వన్ టైంకి చూడొద్దండి దయచేసి. మీరున్నంతవరకు మీరు ఎమ్మెల్యేలుగా ఉండాలి. మీకంటూ సమాజంలో ఒక ప్రత్యేకత రావాలి. ఒక ప్రసాదరావు గారు బ్రహ్మాండమైన ఎంపీ, థామస్ గారు ఒక బ్రహ్మాండమైన ఎమ్మెల్యే అనేది శాశ్వతంగా ముద్రపడాలి. ఆ ముద్రపడాలంటే విశ్వసనీయత అనేది ఓవర్ నైట్ రాదు. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు చూస్తే 45 ఏళ్ళు కష్టపడ్డాం. ఇప్పుడు నాకు ఎన్నికలు లేవు, 9 నెలలు అయింది. మొన్న మీలో ఒక అచంచలమైన విశ్వాసంతో ఓట్లేశారు. అది చూసిన తర్వాత ఈ 9 నెలల్లో నేను ఆలోచించి ఎన్ని పనులున్నా నేను మీతో ఉండాలి అనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి ప్రారంభించా. ఎక్కడ పోయినా కార్యకర్తల్ని కలవడం నా బాధ్యత, దాంట్లో సెకండ్ థాటే లేదు. నేను గౌరవం ఇవ్వకపోతే ఎవరు మీకు గౌరవం ఇవ్వరు. నేను గౌరవం ఇవ్వడమే కాదు, నేను కొరడా తీసుకుంటే అందరూ సెట్ అయిపోతారు. డెఫినెట్గా సెకండ్ థాటే లేదు దాంట్లో. డెఫినెట్గా నేను చెప్తున్నా, మనమందరం అనుసంధానం కావాల్సిందే, సెకండ్ థాట్ లేదు. నేను కూడా చాలా మెకానిజం ఎస్టాబ్లిష్ చేస్తున్నా. నిర్ణయం చేసే మునుపు వాస్తవం ఉండాలి. మీరు నా చెవు కొరికి, ఇంకొక ఆయన ఈ పక్క కొరికి, అసలు నాకే పిచ్చబట్టి దానికి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే కరెక్ట్గా చెప్పిన తర్వాత మీరు మారకపోతే ఇంకా వేటు తప్ప వేరే మార్గాలు ఉండవు. అది నేను హామీ ఇస్తున్నా, నేను చేసి చూపిస్తా.
నమస్తే. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లా వెళ్ళారు. గంగాధరం నెల్లూరులో పెన్షన్లు పంపిణీ చేశారు. ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేసి ఆ తర్వాత తెలుగుదేశం కార్యకర్తలతో మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ప్రజాస్వామ్య విరుద్ధమైనటువంటి వ్యాఖ్యలు అనే విషయాన్ని మీకు చెప్పాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చాను. దానికన్నా ముందు ఒక చిన్న విషయాన్ని డిస్కస్ చేయాలి. అదేంటంటే, ఇంటింటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పంపిణీ చేశారు. ఆయన 14 సంవత్సరాలు ఇంతకు ముందు అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్ల పంపిణీ జరిగింది. కానీ దీనికి కారణం మన జగన్మోహన్ రెడ్డి గారని నేను గర్వంగా చెప్పదలుచుకున్నాను. అదేమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెన్షన్లు 1వ తారీఖునే ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేసేటటువంటి ఒక నూతనమైన పద్ధతిని తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదని ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. ఇది వాస్తవం కూడా. ఎందుకంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని పెన్షన్లు ఇచ్చారు. పెన్షన్లు ఇచ్చినప్పుడు ఎలా ఉండేదంటే, ఈ పెన్షన్దారులందరూ వెళ్ళి ఎండిఓ ఆఫీస్ దగ్గర, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పడిగాపులు కాయవలసినటువంటి పరిస్థితి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి పెన్షన్లు వెళ్ళి ఇంటికే స్వయంగా వెళ్ళి ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని మనం ఇవాళ గర్వంగా చెప్పుకోవచ్చని మనవి చేస్తున్నా. అదే క్రమంలోనే ఇవాళ నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు పాటించినటువంటి పద్ధతుల్లోనే పాటించక తప్పని పరిస్థితి ఏర్పడింది. అందువల్లనే ఆయన ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. ఆయనే కొన్ని చోట్లకి వెళ్ళి స్వయంగా పంపిణీ కార్యక్రమం చేస్తున్నటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు నేను మీతో పాలు పంచుకోవాలనుకుంటున్నటువంటి అంశం ఏమిటంటే, పెన్షన్ల పంపిణీ అయిపోయిన తర్వాత ఆయన తెలుగుదేశం నాయకులతోనూ కార్యకర్తలతోనూ సమావేశంలో మాట్లాడారు. సరే, ఆయన ఆయన పార్టీ గురించి మాట్లాడుకుంటే ఎవరికి ఏమీ అభ్యంతరం లేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విషం కక్కేటటువంటి మాటలు మాట్లాడారు. ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఆయనకి ఎన్ని సీట్లు వచ్చినా, ఎవరు ఓట్లు వేసినా ఓట్లు వేయకపోయినా ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలందరూ సమానము అనేటువంటి పద్ధతుల్లో వ్యవహరించాలి ఏ ముఖ్యమంత్రి అయినా. ఆయన మాట్లాడిన మాటలు ఏమిటంటే, మీరు ఎవరైనా సరే, అధికారులు కానీ శాసనసభ్యులు కానీ ఎవరైనా సరే వైసీపీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ పని చేయడానికి వీల్లేదు. పని చేస్తే నేను గుర్తుపెట్టుకుంటాను, వారి సంగతి కూడా తేలుస్తాను అని డైరెక్ట్గా ఆయన నాయకులకి, అదేవిధంగా తెలుగుదేశం ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, అధికారులకి వార్నింగ్ ఇవ్వటం అనేది ప్రజాస్వామ్య విరుద్ధమైనటువంటి అంశం.
వారు అస్సలు రాజ్యాంగబద్ధంగా ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యాము అనేటటువంటి ఒక స్పృహను మరచి బరి తెగించినట్టుగా బాధ్యతారాహిత్యంగా వారు రాజ్యాంగ నాయకుడిగా కాకుండా రాజకీయ నాయకుడిగా ఆ వ్యాఖ్యలు చేశారా అని అనిపించే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయి. నిజంగా ఎందుకు ఇంత ద్వేషం, ఎందుకు ఇంత కక్ష? రాగద్వేషాలకు అతీతంగా నేను పరిపాలన సాగిస్తానని ప్రమాణం చేసినటువంటి ముఖ్యమంత్రి గారు ఇంత ద్వేషాన్ని, ఇంత కుళ్ళుని, ఇంత కుతంత్రంని కడుపులో పెట్టుకొని రాజ్యాంగాన్ని రక్షించగలుగుతాడా? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ ఆలోచించాలా. ఇవాళ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఒక నాయకుడిగా ఉండాల్సినటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక ద్వేషిగా, కటిక పేదలు అంటే విద్వేషంతో కూడినటువంటి వ్యాఖ్యలు చేస్తూ, నేను కొందరి వాడిని అందరి వాడిని కాదు అనే విధంగా, నేనున్నది రాజకీయం చేయడానికి మాత్రమే, పరిపాలన చేయడానికి కాదు అనే విధంగా, నేను అధికారంలోకి వచ్చింది నా కొడుకుని రాజకీయంగా పెంచడానికి మాత్రమే, నా కొడుకు పోటీ చేసేటటువంటి నియోజకవర్గానికి సంపద మొత్తాన్ని దోచిపెట్టడానికి మాత్రమే, ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి కాదు అనే విధంగా వారు చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యలు. హోంమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అనితా గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేమనుకుంటే రోడ్ల మీద తిరగలేరు అని మాట్లాడుతూ ఈ విధంగా ఒక వర్గపు ప్రజలందరి మీద విషం చిమ్ముతూ ఉంటే నిజంగా ముఖ్యమంత్రిగా కొనసాగే అర్హత చంద్రబాబు నాయుడు గారికి ఉందా? రాజ్యాంగాన్ని రక్షించాల్సినటువంటి వ్యక్తి భక్షించే విధంగా, పక్షపాతాలకి రాగద్వేషాలకి అతీతంగా పనిచేయాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు రాగద్వేషాలతో మాత్రమే పనిచేసే విధంగా, అధికారులు ఎవరిని అర్హులైనటువంటి వారికి పని చేయకుండా పచ్చబిళ్ళ పెట్టుకొని వస్తేనే పని చేయమన్నటువంటి మంత్రి గారి వ్యాఖ్యల్ని కొనసాగింపుగా ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలు, ఉన్నటువంటి మంత్రులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విషం చిమ్మేటటువంటి ప్రయత్నం చేయడం, ఇది నిజంగా ఎంత ఆక్షేపణీయం, ఎంత దుర్మార్గం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు లేవాలి, ఖచ్చితంగా ప్రశ్నించాలి. ముఖ్యమంత్రి గారు కేవలం తెలుగుదేశం పార్టీ కోసం మాత్రమే పనిచేస్తారా, ఈ రాష్ట్ర ప్రజా ప్రయోజనాల కోసం మాత్రం పనిచేస్తారా అడగాల్సినటువంటి అవసరం ఉంది.
నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సందర్భంలో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు మరోసారి చెప్పుకోవాలి. ఈ రాష్ట్రానికి ఎంత గొప్ప ముఖ్యమంత్రి పరిపాలిస్తున్నాడో అర్థం చేసుకోవడానికి కోసం అందరూ కూడా. ఈ రోజున వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు, పార్టీ వాళ్లకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పని చేయకూడదు. పని చేయకుండా ఉండే పొలిటికల్ గవర్నెన్స్ చూస్తారు మీరు. మనం గవర్నెన్స్ని చూసాం కానీ పొలిటికల్ గవర్నెన్స్ని చూస్తారు మీరని ప్రకటించి దాన్ని నేను ఇంక నిరంతరం దీన్ని ఫాలో అవుతాను.
అని చెప్పిన మాట చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేయాలనుకుంటా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు, మీరు పెద్దవాళ్ళు అయిపోతూ ఉన్నారు, మీకు ఈ కోఆర్డినేషన్ తప్పవుతా ఉందేమో అనుకుంటా ఉన్నా నేను. లేకపోతే చాలా బాధపడతా ఉన్నా మిమ్మల్ని చూసి. మా అంచనాలని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారు మీరు, మా అంచనాలకు అందకుండా పనిచేస్తారు మీరు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, మీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున మీరేం మాట్లాడారో గుర్తుపెట్టుకోవాలా. దానికి స్పష్టంగా ఉంది. ఆర్టికల్ 74 under 4, 99, 124 under bracket 6, 140 ప్రకారం ఒక ఓట్ చేస్తారు అందరూ కూడా. మీరు ఎమ్మెల్యే కానీ ఈ మాట మాట్లాడారు, నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో, అంతఃకరణ క్లీన్ మనసుతో నేను భయం కానీ పక్షపాతం కానీ లేకుండా, రాగద్వేషానికి లోను కాకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి రాష్ట్ర ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తాయని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నానని ప్రకటించాం. గుర్తెచ్చుకోవాలా, 40 ఏళ్ళ ఇండస్ట్రీ మీది. అఫ్కోర్స్ అన్న చెప్పినట్లు ఆఖరికి మీరు మొదటి ముఖ్యమంత్రి పదవిని రాజ్యాంగబద్ధంగా కాకుండా ఇంకో విధంగా దాన్ని సంపాదించిన విషయం, మామగారిని నెట్టేసి తెచ్చుకునే విషయాన్ని ఇక్కడ గుర్తెచ్చుకుంటున్నాం అంతే, అవసరం వచ్చింది కాబట్టి. కాబట్టి ఇంత సుదీర్ఘ అనుభవం ఉన్న మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు? అధికారంలోకి వచ్చిన తర్వాత మీ యొక్క ప్రవర్తన కానీ, మీ యొక్క రియాక్షన్స్ కానీ, లేదా ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు కానీ అది ముఖ్యమంత్రి స్థాయికి తగ్గి ఉన్నాయనే విషయాన్ని స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాం.
ఎప్పుడూ కూడా బడ్జెట్ ప్రసంగం అనగానే మెజారిటీ విద్యారంగం, వైద్య రంగం, వ్యవసాయ రంగం, ఇరిగేషన్ వీటి మీద ఎలాంటి కమిట్మెంట్తో, ఎలాంటి లక్ష్యాలతో, దేనికి ప్రాధాన్యత ఏ విధంగా ఇస్తున్నారో చెప్తారని ఎదురు చూస్తే విజన్ 2047 అని చెప్పి కాకమ్మ కబుర్లతో ఆ ప్రసంగాన్ని ముగించడం మనం చూసాం. నిజంగా చాలా బాధేస్తుంది గవర్నర్ గారితో కూడా అబద్ధాలు చెప్పించడం. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి ఇచ్చిందే 5 సంవత్సరాల కాలంలో. సో తాను ఎన్నికల్లో ఏదైతే ప్రామిస్ చేశారో ఈ 5 ఏళ్ల కాలంలో తాను ఎలా అవన్నీ ఫుల్ఫిల్ చేస్తానని చెప్పమంటే 2047లో ఏదో చేయబోతానని చెప్పటం, ఇప్పుడు నేను ఏమీ చేయనన్నది ఇండైరెక్ట్గా స్పష్టంగా చెప్పడం అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. ఎంత దురదృష్టకరం అంటే గవర్నర్ గారు చదివేటప్పుడు అస్సలు లిక్కర్ రేట్లు పెంచము అన్నట్టుగా చెప్పించారు. మీకు చూస్తే తెలుసు, ప్రతి బాటిల్ మీద ఈరోజు రేట్లు ఎలా పెంచారో పేపర్లలో వాళ్ళ స్టేట్మెంట్లే మీరు గమనించవచ్చు. అంతేకాకుండా ఏపీ మొత్తం తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళు సిండికేట్లుగా తయారయ్యి ప్రతి బాటిల్ మీద 10 నుంచి 20 వరకు ఎలా పెంచుకొని అమ్ముతున్నారో ఏ ఊరికెళ్ళి ఏ తాగుబోతున్నా అడిగినా కూడా అర్థమవుతుంది. ఈ విధంగా లిక్కర్లో ప్రజల్ని దోచుకొని జలగల్లా రక్తాన్ని పీల్చేస్తుంటే అసలు రేట్లు పెంచము అని చెప్పడం ఒకసారి మనం అర్థం చేసుకోవాలి.